సకాలంలో బస్సులు నడపాలని ఏబీవీపీ ఆధ్వర్యంలో జోగిపేట బస్టాండ్ ముందు జాతీయ రహదారిపై రాస్తారోకో. జోగిపేట సంగారెడ్డి జిల్లా అందోల్ నియోజకవర్గ కేంద్రమైన జోగిపేటలో వివిధ కళాశాలల పాఠశాలల విద్యార్థులు ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం మూలంగా సకాలంలో బస్సులు రాక విద్యార్థులు కళాశాలకు వెళ్లలేని పరిస్థితి ఏర్పడిందని ఏబీవీపీ ఆధ్వర్యంలో జోగిపేట బస్టాండ్ ముందు జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. నారాయణఖేడ్ నుండి జగిత్యాల వట్టిపల్లి వచ్చే బస్సులు ఉదయం సకాలంలో జోగిపేట వెళ్లడానికి రాకపోవడం వల్ల కళాశాల పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు కాలంలో వెళ్లలేక ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని ఆర్టీసీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గత 2-3 నెలల నుండి నారాయణఖేడ్ డిపో అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తపరిచారు. బస్టాండ్ ముందు జాతీయ రహదారిపై గంటపాటు రాస్తారోకో నిర్వహించడంతో వివిధ ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు ఇబ్బందులకు గురయ్యారు. వెంటనే పోలీసులు జోక్యం చేసుకుని విద్యార్థులను ధర్నా నుండి అధికారులకు తెలుపుతామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు.
ఆధ్వర్యంలో బస్సు రాస్తారోక జోగిపేటలో నిర్వహించడం జరిగింది. ఎందుమూలంగా అంటే నారాయణఖేడ్ నుంచి వయా జగిర్యాల నుంచి జోగిపేట వచ్చే ఆర్డినరీ బస్సు, ఆ టీఎస్ఆర్టీసీ బస్సు రావడం లేదు. వచ్చిన టైమింగ్ రావడం లేదు. అది మార్నింగ్ వస్తే ఈవినింగ్ రావట్లేదు, ఈవినింగ్ వస్తే మార్నింగ్ రావట్లేదు. మా నారాయణఖేడ్ డిపోలో ఇంచుమించు 3 నెలల నుంచి ఎవ్రీ మంత్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. కానీ వాళ్ళు ఏం స్పందిస్తలేరు. మాకు విద్యార్థులకు చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు బస్సు వచ్చినా అవసరం ఉన్నప్పుడు పెళ్లిళ్ళ సీజన్ వచ్చినప్పుడు పెళ్లిళ్ళ సీజన్కు వేసుకుంటున్నారు బస్సులు. అవసరం వాళ్ళు ఇష్టానుగుణంగా బస్సులను వాడుకుంటారు. కానీ మా కానీ విద్యార్థుల సమస్యలపై ఎటువంటి రెస్పాన్స్ ఇస్తలేరు వాళ్ళు. మీ ద్వారా ఏం చేస్తున్నా అంటే రిక్వెస్ట్ చేస్తున్నా అంటే మా విద్యార్థుల సమస్యలు వెంటనే సౌకర్యం కల్పించాలి. మాకు బస్సు వెంటనే మా జగిర్యాల నుంచి నారాయణ నుంచి జగిర్యాల నుంచి వచ్చే బస్సు టైం టు టైం రావాలి. ఈవినింగ్ మరియు పొద్దున కాలేజ్ టైమింగ్స్ రావాలి. మా కాలేజీ విద్యార్థులు అనేది చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు కాలేజీలో కూడా రావట్లేరు.
ఏబీవీపీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే విద్యార్థులకు అనేక సమస్యలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మొట్టమొదటిగా విద్యార్థులకు తీరాల్సిన సమస్య ఏంటంటే బస్సు సమస్య. ఎందుకంటే ఒక ఎగ్జామ్ మనం అటెండ్ అవుతున్నామంటే ఒక ఎగ్జామ్కి 2 నిమిషాలు 1 నిమిషం లేట్ అయినా ఎగ్జామ్ మనం అటెండ్ కానిస్తలేము. అలాంటి టైంలో మరి ఆ విద్యార్థులకు సరిపడా బస్సులు ఆలోచిస్తున్నామా? మనము ఆలోచించలేదు. మేము ఇంతకుముందు గత ప్రభుత్వం BRS ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మా తరపున మేము అప్పుడు ఉన్న BRS ప్రభుత్వానికి వినతి పత్రం అందజేయడం జరిగింది. నారంగే డిపోలో ఇచ్చాము, సంగరే డిపోలో ఇచ్చాము. ఒక గొర్రెల మందలాగా సరిపడ బస్సులు లేక విద్యార్థుల సంఖ్య ఎక్కువ తరుణంలో ఒక గొర్రెల మందలాగా బస్సులలో తరలిస్తున్నారు. దీనికి వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలి. ఇంకోటి ఏంటంటే సమయానికి బస్సులు ఉన్న సమయం కావడం లేదు. దీనివల్ల ఏమవుతుందంటే మనకు హైవే ఉంది, బస్సు వాళ్ళు హైవే నుంచి వెళ్తున్నారు తప్ప ఊర్లలోకి వెళ్తలేరు. దీనివల్ల ఏమవుతుందంటే ఆడపిల్ల ఉన్నారు మనకు, మన విద్యార్థులు ఆడపిల్ల సంఖ్య ఎక్కువ మన దగ్గర వాస్తవానికి అయితే. ఈ ఆడపిల్ల అందరూ కూడా సాయంత్రం 6-7 అయ్యేసరికి చీకటి పడుతుంది. ఈ టైంలో ఇంటికి ఎట్లా వెళ్ళగలుగుతారు? ఈ సమస్యను వెంటనే పరీక్షించాలి. మన కాన్స్టిట్యూన్సీకి సంబంధించి మనకు ఇంతకుముందు మంత్రివర్యులు ఉన్నా ఇప్పుడు కూడా మంత్రి ఉన్నారు. మన ఆందోళన కాన్స్టిట్యూన్సీకి వచ్చేసరికి ఇప్పుడు ప్రతిసారి కూడా మొన్న లాస్ట్ టైం క్రాంతికిరణ్ గారు తప్ప వీరు ప్రతి వారు కూడా మంత్రులే ఉన్నారు. ఎంత మంత్రులు ఉన్నా కానీ అభివృద్ధిని నోచుకుంటలేరు. మన ప్రభుత్వం మన ఇచ్చిన హామీల ప్రకారము మన ఈ విద్యార్థులకు మొదటి స్థానం కల్పిస్తామని చెప్పినారు. ఎక్కడ చూస్తాం ఇస్తా? మన ప్రతి మండలంలో కూడా కేజీ టు పీజీ ఏమంటారు ఇంటర్నేషనల్ స్కూల్ పెట్టిస్తామని చెప్పారు. మాకు అంత పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్ అద్దయ్యా, మొట్టమొదటి మాకు ఈ బస్సు సమస్య ఏదైతుందో దీన్ని పరిష్కరించాలని కోరుతున్నాము. ఎందుకంటే ముందే మనకు చుట్టుపక్కల ఎక్కడ కూడా కాలేజీలు లేవు. చుట్టుపక్కల ఇంచుమించు 10 మండలాలకి ఒకటే డిగ్రీ కాలేజ్ జోగిపేట కాలేజ్. ఈ జోగిపేట కాలేజ్కి ఆడపిల్ల ముఖ్యంగా ఈ బస్సులు లేని కారణంగా ఆడపిల్ల చదువు పని చేపిస్తున్నారు. ప్రతి ఒక్కరు చదువుకోవాలి, చదువు వెలుగునిస్తుంది, ఇవన్నీ మాటలు మనం అందరం ప్రతి ఒక్కరు చెప్తున్నాము. కానీ చదువుకోవడానికి సరిపడా సదుపాయాలు ఎప్పుడు కల్పిస్తున్నామని మనం. కాబట్టి ఈ గవర్నమెంట్కి వెంటనే విన్నపం చేస్తాం. ఈ విన్నపం కూడా కాదు, ఖచ్చితంగా బెదిరిస్తున్నాం మేము. ఏబీవీపీ ఆధ్వర్యంలో వారికి వార్నింగ్ ఇస్తాం. ఒకవేళ గవర్నమెంట్ దీనిపైన వెంటనే చర్యలు తీసుకొని బస్సులు కేటాయించకపోతే అతి భారీ సంఖ్యలో ప్రతి ఒక్క కాలేజీ నుంచి మేము విద్యార్థుల సమీకరణ చేసుకొని రోడ్లపైకి దిగుతాం. ఈ విద్యార్థులు ఎంత దూరమైనా పోతారు. విద్యార్థుల మాటలను ఎప్పుడు కూడా తక్కువ చిన్న చిన్న చూపుతో చూడకండి. ఎందుకంటే ఇంతకుముందు ప్రభుత్వాలు చూసినా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చూస్తుంది. విద్యార్థులు ఎప్పుడైతే బగ్గుమంటారో ఆ రోజు ప్రభుత్వాలు తలకిందులు అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా వెంటనే ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకొని విద్యార్థులకు ఖచ్చితంగా బస్సు సౌకర్యాలు వెంటనే కల్పించాలి. కాలేజీలో చాలా సమస్యలు ఉన్నాయి, కానీ మేము కాలేజీ సమస్య గురించి ఇక్కడ మాట్లాడదలుచుకోలేం. మాకు అతి ముఖ్యమైన సమస్య ఏదైనా ఉందంటే బస్సు సమస్య మాత్రమే. కాబట్టి వెంటనే మాకు ఈ బస్సు సౌకర్యాలు కల్పించాలని కోరుతూ ముగిస్తాం.